Hi friends, this is Damodar from your lovely place Konaseema. Friends, ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో. ఎందుకనంటే అసలు ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఈత నేర్చుకోవడం ఎలా. ఎందుకనంటే ఈ భూమి మీద డెబ్భై శాతం వాటరే ఉంది కాబట్టి ఈ ఈత నేర్చుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ యూత్కి. చాలామందికి నీరంటే భయం కాబట్టి నేను ఒక ఐదు టిప్స్ చెప్తాను ఈత నేర్చుకోవడంలో. ఇవి ప్రాథమికమైన అంశాలు అనమాట ఈ ఐదు కూడా. Welcome to my channel Damodar official. చూడండి ఒకసారి, ఇదైతే మా ఏరియాలో పెద్ద కాలువ. ఇవాళ ఫుల్గా వాటర్ ఉంది, లైక్ ఏ స్విమ్మింగ్ పూల్ అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. నేను చాలా కాలం అయిపోయింది. సో నేను చిన్నప్పుడు ఈత ఎలా నేర్చుకున్నానో ఒక ఐదు టిప్స్ అయితే మీకు చెప్తాను. వన్ బై వన్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే,
నేనైతే ఇప్పుడు నీటిలోకి దూకడంతోనే స్టార్ట్ చేస్తాను. అదే అలవాటు నాకు చిన్నప్పటి నుండి. నేను ఇక్కడైతే చాలా లోతు ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, మనకి ఈత రావాలంటే ముందుగా నీరంటే భయం పోవాలి. భయం పోవాలంటే దీని మీద తేలడం మనం ప్రాక్టీస్ చేయాలి. ఇలాగ మనం రేవులో స్టెప్స్ అవి ఉంటాయి కదా, ఆ స్టెప్స్ మీద మనం ఇలా చేతులు అయితే ఆనిచ్చి బాడీని చాలా వరకు నీళ్ళ మీద మనం తేలాలి. నీళ్లలో మనకి మూన్ మీద ఉండే గ్రావిటీ ఉంటుంది. అంటే
నీళ్ల మీద మనకి బరువు అయితే తగ్గిపోతుంది, చంద్రుడి మీద ఉన్నట్టు.
చేతులు ఇలాగా నీళ్ల మీద ఆనిచ్చి వెనకాల కాళ్ళు ఇలా మనం కొడుతూ కొడుతూ ఉండాలి. అప్పుడు మనకి బాడీ అనేది దాని మీద తేలడం అనేది నెమ్మదిగా ప్రాక్టీస్ అనేది అవుతాం. కాబట్టి ఈ విధంగా మనం కాళ్ళను కొడుతూ చేతులు నీళ్ళలో గట్టు మీద కానీ పెట్టి అలా ఎక్కువగా ప్రాక్టీస్ అనేది చేయాలి. ఇలా ప్రతిరోజు మనం చేస్తూ ఉండడం వల్ల మన బాడీ అనేది నీళ్ళ మీద తేలడం అనేది ఆటోమేటిక్గా ప్రాక్టీస్ అయితే అయిపోతుంది. అలాగే మన కాళ్ళు కొట్టడం కూడా చాలా ఈజీగా వస్తుంది. ఈత కొట్టడంలో ఈ కాళ్ళు కొట్టడం కూడా మనకి చాలా చాలా అవసరం.
చిన్నపిల్లలు అయితే చేతుల మీద ఇలా ఆపుకొని చాలా ఇష్టంగా కొడతారు. ఈ కాళ్ళు కొట్టడం అనేది చాలా హాయిగా ఆనందంగా కూడా ఉంటుంది మనకి. సో ఇలా కొట్టడం వల్ల మనకి ఏంటంటే బాడీ అనేది నీళ్ళ మీద తేలడం అనేది అలవాటు అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్ ఇది. సో ఫస్ట్ కోర్స్ అయితే మనకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు ఆ రేవులోకి అవతల రేవు కనిపిస్తుంది చూసారా, అలా మనం ఒక రేవు నుండి రేవుకి కానీ లేదంటే ముందుకు కానీ జస్ట్ అలాగా తేలుతూ నీళ్ళ మీద తేలుతూ ఇలా చేతులతో ఇలా కొడుతూ మనం ముందుకనేది వెళ్ళాలి. ఓకే, కాబట్టి మనం ఇప్పుడు ఈ హైట్లో ఉండి అవతల వైపుకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చూడండి, అలా తేలుతూ నెమ్మదిగా చేతులు ఇలా ఆడిస్తూ ఉండడం వల్ల మనకి ఫస్ట్ స్టెప్లో ఏంటంటే మనకి తేలడం అనేది అలవాటైంది కదా. ఇప్పుడు రెండో స్టెప్లో చేతులతో స్లోగా ఇలా అంటూ ఉండడం వల్ల ఆటోమేటిక్గా మనకి బాడీ అనేది తేలడం అనేది అలవాటు అయిపోతుంది. కొంచెం ముందుకు అనేది మూవ్ అవుతాం మనం. ఇలా ఇలా చేతులతో జాగ్రత్తగా ఇలా ముందున్నటువంటి నీళ్ళని ఇలా లాక్కుంటూ అవతల రేవులోకి వెళ్ళడం, అలాగే మళ్ళీ అవతల రేవు నుండి ఇవతల రేవుకి రావడం కూడా మనం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. బాడీ అనేది మ్యాక్సిమం మనం నీళ్ళ మీద తేల్చడానికి ట్రై చేయాలి. సో మనకి ఫస్ట్ స్టెప్ వచ్చేసి నీళ్ళ మీద తేలడం ప్రాక్టీస్ చేయడం, రెండో స్టెప్ వచ్చి నెమ్మదిగా కాళ్ళని చేతుల్ని మూవ్ చేయడం, ఇంకా థర్డ్ స్టెప్ వచ్చేసి మనం జాగ్రత్తగా ఈ చేతులతో కొడుతూ నెమ్మదిగా ఆ రేవు నుండి ఈ రేవుకి, ఈ రేవు నుండి ఆ రేవుకి వెళ్ళడం. ఇక్కడ వరకు మనకి వరుసగా త్రీ స్టెప్స్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి. సో ఇది మనం ఇప్పుడు నేర్చుకునే మూడు స్టెప్పులు ప్రతిరోజు ఎక్కువగా ప్రాక్టీస్ అనేది చేయాలి. వెంటనే ఒక గంటలోనే ఈత వచ్చేయాలంటే రాదు. ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ రెండు స్టెప్స్ కూడా ప్రతిరోజు ఎక్కువ మనం ప్రాక్టీస్ అనేది చేయాలి. అలా చేసినట్టయితేనే మనకి నీరంటే భయం పోయి ఈత అనేది వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఈ చేతులు కొట్టడం అనేది ఉందో చూసారా, ఇలాగ కొంచెం దూరాన్ని అయితే మనం పెంచుకోవాలి. ఈ రేవు నుండి అవతల రేవుకి, అవతల రేవు నుండి ఇంకొంచెం దూరానికి అనేది మనం ఆ చేతులతో కొట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనం చేతులు కొడుతూ కాళ్ళను కొట్టడం ద్వారా కొంచెం వేగంగా ముందుకైతే వెళ్తాం. అలా కొద్ది దూరాన్ని పెంచుకుని మళ్ళీ అలా తిరిగి రేవులోకి వచ్చేసేయాలి. అప్పుడు మనకు వెంటనే కాళ్ళు అందేస్తాయి కాబట్టి మునిగిపోతామనే భయం అయితే ఉండదు. మళ్ళీ ఈ రేవులోకి ఇలా ఎదురు కొట్టేటప్పుడు కొంచెం ఎక్కువ మన ఎనర్జీ అనేది ఉపయోగించాల్సి వస్తుంది. అట్ the same time నీళ్ళ మీద ఎదురు రావడం వల్ల మనకి తేలడం కూడా బాగా అలవాటైతే అవుతుంది.
ఇలా మనం చాలా రోజులు ప్రాక్టీస్ చేయాలి. అలా చేసినట్టయితే మన మీద మనకు ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అలా మనం కాన్ఫిడెన్స్ అనేది వచ్చిన తర్వాత ఇంకా మనకి నీళ్ళంటే భయం కూడా పోతాయి. అప్పుడు మనం పెద్ద ఈతకి, ఇప్పుడు మనకి స్విమ్మర్స్ అది చేస్తారు చూసారా, ఆ స్విమ్మర్స్ చేసే పెద్ద ఈతకు అనేది మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఎలానంటే దీనికి ఎప్పుడు కూడా వాటర్ అనేది మనకి ఎదురుగా వచ్చేటట్టు ఉన్న చోట అయితే మనం ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. మనం ఇలా రెండు కాళ్ళు ఆడించి అలా ముందుకు దూకి అలా చేతులు నెమ్మదిగా కొడుతూ తేలడం అనేది ప్రాక్టీస్ చేయాలి. మనం స్టార్టింగ్ అయితే ఇందులో కూడా భయపడి ఆగిపోతాం ఒకేసారి. సో మనకి ఏదైనా ఇబ్బంది అయితే కనుక మనం మామూలు ఈత కొట్టుకుంటూ వెనక్కి వచ్చేయచ్చు. చేతులు అయితే ఇలా ఇలా కొట్టాలి. మనం ముందుకు దూకుతూ కాళ్ళు కొడుతూ చేతులు చేతులతో ఆ వాటర్ ఇలా లాగుతూ తల కూడా అటు ఇటు ఆడించడం వల్ల ఏంటంటే మనకి చెవిలోకి నీళ్ళు అవి వెళ్లకుండా ఉంటాయి. సో మనం ఇలాగ మామూలు ఈత కొట్టుకుంటా ఇలా పైకి వచ్చేయచ్చు. సో మనకప్పుడు నీరంటే కొంచెం భయం పోతుంది, మునిగిపోతామనే భయం కూడా పోతుంది. ఆ తర్వాత మనం రావడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం, నెమ్మదిగా కొద్ది కొద్దిగా దూరాన్ని అయితే పెంచుకోవాలి. మనకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది మనం కొట్టగలము అనే విషయం. అలా అని ఒకేసారి ముందుగానే మనం మధ్యలోకి లోపలికి వెళ్ళిపోకూడదు. ఈ పెద్ద ఈత మనం చేస్తున్నాం కదా అని చెప్పి ఏంటంటే ఈ రేవు నుండి ఆ రేవుకి, ఆ తర్వాత ఆ రేవు నుండి ఈ రేవుకి, అలా వన్ బై వన్ మనం దూరాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. అలా మనం దూరాన్ని పెంచుకుంటూ ఈత అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల మనకి పెద్ద ఈత అనేది కొంచెం ఎక్కువ సమయం, ఎక్కువ దూరం మనం ఇలా కొట్టగలుగుతాం. అలా చేతులు కాళ్ళు కొడుతూ అవతల రేవులోకి వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ ఆ రేవులో నుండి ఈ రేవులోకి అలాగే మనం రావాలి. చూడండి, ఎదురొచ్చేటప్పుడు మళ్ళీ మనకి ఎక్కువ ఎనర్జీ అనేది మనం ఖర్చు పెట్టాలి, చాలా స్పీడ్గా కొట్టాలి. ఆ వాటర్ చేతిలో చేతులతో ఇలా లాగుతూ ఉన్నట్టు వస్తుంది మనకి. అది ఇది మనకి ఫోర్త్ స్టెప్. ఇదే చాలా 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 కీలకం. ఇది కూడా కంప్లీట్ చేసాం. ఫస్ట్ స్టెప్లో మనం చేతులు ఇలాగా స్టెప్స్ మీద ఆనిచ్చి బాడీని తేల్చి కాళ్ళతో కొడుతూ అలా ప్రాక్టీస్ చేయాలి. ఇంకా సెకండ్ స్టెప్లోనేమో మనం ఇలా చేతులు ఆడిస్తూ తేలడం ప్రాక్టీస్ చేయాలి. ఇంకా థర్డ్ స్టెప్లోనేమో మనం పెద్ద ఈత స్విమ్మర్స్ కొట్టేది ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత ఫోర్త్ స్టెప్లో మనం డిస్టెన్స్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం అంటూ చేయాలి. ఆ తర్వాత అది అలా బాగా అలవాటు అయిన తర్వాత మధ్యలోకి వెళ్ళి వెనక్కి వచ్చేయడం అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇప్పుడు నేనైతే మధ్యలోకి వెళ్ళడం ఎలా అన్నది చూపిస్తాను చూడండి.
ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు టిప్స్ కూడా ఈత నేర్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాకపోతే దీనికి ప్రాక్టీస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మనకు ఆయాసం వస్తుందనో లోతు ఎక్కువ ఉందనో భయపడితే ఈత అనేది రాదు. ఇలా మనం పిల్ల కాలువల్లోనో ఇటువంటి పెద్ద కాలువల్లోనో మన పక్కన ఈత వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు చిన్న చిన్నగా మొదలు పెట్టాలి. ఈత వచ్చేసిన తర్వాత మనకి ఇంకా ఎవరి అవసరం అయితే ఉండదు. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే చివరికి వచ్చేసింది. ఈ ఐదు టిప్స్ మీకు బాగా ఉపయోగపడతాయని, వీటి ద్వారా మీరు మీ పిల్లలు ఈత నేర్చుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Damodar official YouTube ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Damodar signing off, keep smiling. Bye bye.